అందరికీ నమస్కారం అండి. Welcome to Shivaganga tarot. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడాను. ఓకేనా అండి? అయితే ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఈరోజు మన వీడియోలో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏం జరుగుతుంది, ఓకేనా? ఇదే కంటెంట్ అండి. అయితే థర్డ్ పార్టీకి మీ పర్సన్ అంటే ఇప్పుడు మీ మనసులో ఎవరు ఉన్నారు వారు. అయితే మీ మనసులో వారికి ఎవరితో థర్డ్ పార్టీతో ఏదో ఇబ్బందులు ఏంటి జరుగుతున్నాయా, ప్రేమనా ఏంటా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు. వారికి మీకు అర్థం కావాలని నేను చెప్తున్నా అంతే, అర్థమవుతుందా? ఈ వీడియో పర్సనల్ రీడింగ్ మాత్రం కాదండి, జనరల్ రీడింగ్ మాత్రమే. ఓకేనా? ఇది మీరు జనరల్గానే తీసుకోండి, పర్సనల్గా తీసుకోకండి. 30 or 40% resonate అయితే ఈ వీడియో మీకు వర్తిస్తుంది అని అర్థం అండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. మీరు స్కిప్ చేయకుండా కరెక్ట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థమైతే తీసుకోవాలనిపిస్తే తీసుకోండి, ఓకేనా? దీనివల్ల మీకు ఒక మంచి సజెషన్ అంటే మంచి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. మీకు ఒక జీవితంలో ఏం చేయాలి, లైఫ్లో కోల్పోయిన వాటిని తిరిగి తెచ్చుకున్న వారు అవుతారండి. ఓకేనా? థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఏం జరుగుతుంది, ఓకేనా? అయితే ఇది ఎవరెవరికి వర్తిస్తుంది అని అంటే, ఫ్రెండ్స్గా ఉండి లవర్గా మారిన వారికి, వీడియోస్కి, విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్న వారికి, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వారికి. అంటే సెకండ్ మ్యారేజ్ అంటే ఏదో ఒక అనివార్య కార్యాల వద్ద చెప్పలేము. అంటే భర్త చనిపోవడం, భార్య చనిపోవడము, లేదంటే పిల్లలు పుట్టకపోవడం వలన, లేకపోతే ఇంట్లో ఏదో వేధింపుల వల్ల, లేకపోతే ఇంకా ఫస్ట్ లవ్ చేసి ఆ లవర్ని వదిలేసి ఇంకా అన్మ్యారీడ్ పెద్దలు చేసుకున్నట్టు పెళ్లి చేసుకొని మళ్ళీ తర్వాత నెక్స్ట్ మీకు మనసుకు నచ్చిన వాళ్ళని వదిలేసి మళ్ళీ తర్వాత పెద్దలు చెప్పింది చేసుకొని తర్వాత మనసుకు నచ్చిన వాళ్ళే మీ పేరు మీదనే అట్లనే పెళ్లి చేసుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే పక్కగా వర్తిస్తుంది. అట్లనే వీడియోస్కి అంటే కొంతమంది లోన్లీగా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకొక తోడు కావాలి. తొందరగా పెళ్ళైనాక తొందరగా కూడా చనిపోయే భర్తలు ఉంటారు, లేదంటే ఏదో సంథింగ్ జరుగుతూనే ఉంటుంది. అయితే విడాకులు కూడా గట్లనే అవుతాయి. ఏదైనా సరే అండి, మీరు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది, చూసే కళ్ళని బట్టి, ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. ఓకేనా? ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చూసే విధానం ఏదైనా చెడు దృష్టితో చూడకండి, మంచిగా చూడండి. ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ఓకేనా? లేట్ ఎందుకు, మరి కంటెంట్ అయితే చెప్పాను కదా. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది, సరేనా? మరి చూద్దాం.
ఓకే, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది ఈ వీడియో. 30 or 40% resonate అయినా మీరని తీసుకోవచ్చండి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇట్లనే మీ ఆదర అభిమానాలు ఎప్పుడు నా పైన ఉండాలి. గట్లనే మీ ఏమంటారు, నేను కూడా మీ అందరికీ నేను అడాప్ట్ అయిపోయాను. గట్లనే మీ పేరు పేరున మీ అందరికీ కూడా, నా వీడియో చూస్తున్న వారందరికీ, చూడని వాళ్ళకి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే చూసినా పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదు. ఇగో చూస్తేనే మన వాళ్ళు, చూడకపోతేనే మన వాళ్ళు కాదు అని అనుకోవడం మన తప్పు. అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. చూసే ఇష్టం ఉంటే చూస్తారు, కొంతమందికి చూసే ఇష్టం ఉండదు, చూడరు. కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. గట్లా మనము ఎవరిని బలవంతంగా భక్తుల్ని చేయలేము, నమ్మించడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, చూస్తూ ఉంటే వాళ్ళకే అర్థమవుతుంది. అర్థమైందా? ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేయడం జరిగింది. ఓకేనా? ఓకే, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది? మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది? ఓకే, చూద్దాం. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది? మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది? మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ప్లీజ్ యూనివర్స్ మీరు ఇవ్వబోయే guidance wish, please universe, gratitude gratitude universe Paramasivayya. చూద్దాం ఏమొస్తుందో. ఇగో అండి. ఓకే, తర్వాత ఇంకా తర్వాత ఓకే, మంచి కార్డ్స్ వచ్చినాయి. వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారా? లైక్స్ కామెంట్స్ ఇస్తున్నారా? ఇవ్వండి, చూడండి. ఓకే, ఏం జరుగుతుంది మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారికి? ఓకే అండి, king of wands, king of swords. ఓకేనండి, Five of Wands, Six of Wands, the Temperance, Five of Pentacles, Queen of Wands, Queen Wands, Five of Pentacles, Ace of Cups, Ace of Wands, Swords, the Hermit, Happy Family, Ten of Cups, Seven of Cups, King of Cups, Seven of Swords. Okay అండి. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది అంటే, మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందంటే, ఈ మధ్య థర్డ్ పార్టీతో కూడా సరిగ్గా మాట్లాడడం కానీ, సరిగ్గా కానీ, ఇంతకుముందులాగా ఉండడం కానీ మాత్రం లేదండి. ఎందుకు అని అంటే తనకు అనిపిస్తుంది, అంటే మా పర్సన్కి నేను అంటే ఇంట్లో ఉన్న వారికి, అంటే ఎవరైనా కావచ్చు, తన మనసులో ఇంకెవరున్నారో మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. నేను చాలా మోసం చేస్తున్నాను, నేను నమ్మక ద్రోహం చేస్తున్నాను అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు పశ్చాత్తాప పడుతున్నారు, కానీ వాళ్ళు ఆల్మోస్ట్ ఎంత పడినప్పటికి కూడా వాళ్ళు మాత్రం, ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని వీళ్ళిద్దరి మధ్యలో ఘర్షణలు అయితే జరుగుతున్నాయి. మరి ఈ ఘర్షణ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం, ఓకేనా? ఈ థర్డ్ పార్టీ అనేది వీళ్ళని బాగా అంటే బ్రెయిన్ వాష్ చేసింది. అంటే వారెందుకు వీరెందుకు అని చెప్పడం, తను చెప్పినట్టు వినాలి, అంటే తిను అంటే తినాలి, తినొద్దు అంటే తినొద్దు, ఇటు వెళ్ళు అటు వెళ్ళు, అది తీసుకురా ఇది తీసుకురా, ఇలా వినడం, వాళ్ళ మనసంతా గందరగోళం చేసి వాళ్ళ మైండ్ ఎంత ఏమంటారు బ్రేకప్ చేసినట్టు, వాళ్ళ హార్ట్ బ్రేకింగ్ చేసినట్టు, మొత్తం ఎట్లా అంటే శాసించారు మొత్తం వీళ్ళే. ఎట్లా అంటే the emperor మొత్తం అంటే మీరు అంటే మీ పర్సన్ అంటే థర్డ్ పార్టీకి వీళ్ళకి ఏం జరుగుతుంది అని అంటే the emperor అంటే వీళ్ళకు టెంపరేచర్ ఎక్కువైపోతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికి టెంపరేచర్ ఎక్కువైపోతుంది. ఏ రకంగా అంటే వాళ్ళు నిజంగా ఎట్లా ఎంతలా అంటే థర్డ్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని మైమర్చిపోయేంత ప్రేమ చూపిస్తున్నారు. అది దొంగ ప్రేమనే కావచ్చు, నిజమైన ప్రేమనే కావచ్చు, ఎక్సెట్రా ఏదైనా కావచ్చు. ఏదైనా ఆశించి అయితే చూపిస్తున్నారండి. ఎవరు ఆశించకుండా ఎవరు కరెక్ట్గా అయితే నిజాయితీగా ఎవరు చూపించారో అది కొంతమంది మాత్రమే హానెస్ట్గా ఉంటారు, అందరు ఉండరండి. ద వీళ్ళు చాలా చాలా బాగా ఓవర్ థింక్లో ఉన్నారండి. అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే 2 క్యారెక్టర్స్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే 2 గుణాలు ఉన్న వ్యక్తిగతం ఉన్నవారు. అంటే మీ దగ్గర మీలా ఉంటున్నారు, వారి దగ్గర వాళ్ళలా ఉంటున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారైతే ఎవరిని తక్కువ చేయొద్దు అని అనుకుంటున్నారు. కానీ కొంచెం కొలతల్లో మాత్రం అటు ఇటుగా అవుతుంది. ఎందుకంటే అక్కడున్నట్టు ఇక్కడ ఉండలేకపోతున్నారు, ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండలేకపోతున్నారు. వీళ్ళు ఎందుకు ఉండలేకపోతున్నారు అనే ఆ విషయంలో మాత్రం చాలా ఏమంటారు ఇబ్బందులకు గురి అవుతున్నారు. అంటే థర్డ్ పార్టీ ఇచ్చిన మాటలని గుర్తు చేసుకుంటూ మీ దగ్గర వచ్చినప్పుడు కూడా తను సరిగ్గా ఉండట్లేదు, సరిగ్గా మాట్లాడట్లేదు, సరిగ్గా అన్నిటికీ కూడా సరిగ్గానే దూరంగానే ఉంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి ఎంత దూరంగా పరిగెడదామన్నా కానీ దూరంగా పరిగెడతలేకపోతున్నారు. ఎంత ఏం చేసినా కూడా తన నుంచి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది అంటే ఒకరికొకరు అంటే చావంచుల వరకు వెళ్ళేంత వరకు మనం కలిసి ఉందామని మాట తీసుకోవడం జరిగింది. వాళ్ళు అలా అన్యోన్యంగా ఉండడం జరిగింది. వాళ్ళ ప్రేమ ఆమె చూపించే, ఆమె కావచ్చు అతను కావచ్చు, వాళ్ళు చూపించే ప్రేమలో బందీ అయిపోయారు. ఇద్దరు ఒకరికొకరు నీకు నువ్వు నాకు నేను అనే విధంగా చాలా విధాలుగా ఇలా జీవిస్తున్నారండి. వాస్తవానికైతే నీకు నువ్వు నాకు నేను అని ఇలా జీవిస్తున్నారు. ఓకేనా? ఎందుకు అంటే ఇలా థర్డ్ పార్టీ మీరు ఎప్పుడు వస్తారు అని థర్డ్ పార్టీ ఎదురు చూస్తుంటే, థర్డ్ పార్టీ మీ పర్సన్ కోసం ఎదురు చూస్తుంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలైనా తన దగ్గరికి పరిగెత్తుకొని వెళ్తున్నారు. ఇన్ని రోజులుగా మిమ్మల్ని మీ పర్సన్ మీ పైన చూపించిన ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఇవన్నీ కూడా తన మనసులో ఉన్నాయి, స్ట్రక్ అయిపోయాయి. ఇగో మైండ్లో బ్లడ్ క్లాట్ అయినట్టు, ఒక మనిషి కోమాలోకి వెళ్ళిపోయినట్టు, అలాగే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయారు కాబట్టి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఇదే జరుగుతుందండి. థర్డ్ పార్టీకి కొంచెం మనీ కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది ఏమో ఖర్చు పెడుతున్నారు, కొంతమంది ఏమో థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకునే ప్రయత్నంలో నాటకాలు ఆడుతున్నారు. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా థర్డ్ పార్టీనే జీవితాంతం ఉంటుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. అర్థమవుతుందా? థర్డ్ పార్టీ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేయడానికి కూడా వీళ్ళు కొంచెం మెదడుకి పదును పెట్టి ఓవర్ థింక్ చేసి వాళ్ళ ముందు కూడా గుంటనక్కలాగా నాటకాలు అయితే ఆడడం అయితే జరుగుతుంది. కొందరికి డబ్బులు పోసి మరీ థర్డ్ పార్టీ నుంచి ఏమంటారు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొందరికి డబ్బులు పోసి కూడా థర్డ్ పార్టీతో రిలేషన్షిప్లో ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. కొందరు రిమూవ్ కావడానికి ప్రయత్నిస్తున్నారండి. ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఇలాంటి ప్రయత్నాలు జరుగుతుంటే, వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతుంటే, ఆ వాగ్వాదంలో వీళ్ళిద్దరు ఆ వాగ్వాదంలో కూడా ఉన్నప్పటికీ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాగ్వాదంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఎక్కువ జరిగేది ఏంటంటే స్టేటస్, మనీ ప్రాబ్లమ్స్ ఇంకేవైనా కావచ్చు. మీ పర్సన్ వదిలేయు, మీ పర్సన్ అట్లా, మీ పర్సన్ అట్లా ఇట్లా అని మీ గురించి చెడుగా చెప్పడము, అంటే చూసేవారికి మీకు చెప్తున్నా, మీ గురించి చెడుగా చెప్పడము, చెడుగా మాట్లాడడము, మిమ్మల్ని వదిలించుకోవడానికి, మిమ్మల్ని వదిలేసి తన వైపుకు రావడానికి శతవిధాల ప్రయత్నాలు ఆమె కావచ్చు, అతను కావచ్చు చేయడం అయితే జరుగుతుంది. మనీ మైండెడ్ వాళ్ళు అయితే కనిపిస్తున్నారు, ఎక్కువ డబ్బు సంపాదించేవారు కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ నుంచి అయితే ఖచ్చితంగా కొంతమంది ఒంటరిగా అంటే ఎక్కడికో తీసుకెళ్ళడము, ప్రయాణాలు చేయడము, ఎంజాయ్ చేయడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉండడము. అంటే ఈ థర్డ్ పార్టీకి వాళ్ళిద్దరికి మధ్యలో ఏం జరుగుతుందంటే వాళ్ళ ఘర్షణ, అంటే వాళ్ళు మాట్లాడుకునే విధానంలో కానీ ఘర్షణలో కానీ ప్రతి ఒక్కటి మ్యారేజ్ చేసుకో, మనం హ్యాపీ ఫ్యామిలీగా ఉందాము, మనకు మంచి పిల్లలు అవుతారు, మనం పిల్లల్ని చూసుకుందాము, మనకు ఒక హ్యాపీ ఫ్యామిలీ ఉంది అంటే వాళ్ళకు పిల్లలు లేకపోవచ్చు, పిల్లలు ఉండొచ్చు, పిల్లలున్నా లేకపోయినా ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లలు ఉన్నవారైతేనేమో పిల్లల్ని చూసుకుంటూ అయినా ఉందాము, అందరికీ సమాజంలో నేనేం చెప్పుకోవాలి, మ్యారేజ్ చేసుకుందామా బాగుందామా అని ఒక మ్యాటర్ అనేది వీళ్ళకు బుర్రకెక్కిస్తున్నారు, మీ గురించి చెడుగా చెప్తున్నారు. లేదంటే పిల్లలతో మనం హ్యాపీ జర్నీ చేద్దాం, మనకి ఇంకేంటి అవసరం, నాకు నువ్వు నీకు నేను బాగానే ఉన్నాము, ఫైనాన్షియల్గా అయితే మనం ఇద్దరం సెటిల్ అయ్యాము, మనం ఇద్దరం కలిస్తే ఇంకేదైనా సెటిల్ చేసుకోవచ్చు, బాగుంటుంది, దాంతో ఏంది, ఇది వాడితో ఏంది, వీడితో ఏంది, వాడు అటు వెళ్ళిపోతాడు, ఇది ఇటు వెళ్ళిపోతుంది అని చెప్పేసి అన్ని పిచ్చి తెలివితేటలు ఆలోచిస్తున్నారు. కానీ కొందరైతే నిజంగానే థర్డ్ పార్టీతో ఎంజాయ్ లైఫ్ అయితే ఎంజాయ్గా ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టుగా కొడుతున్నారు. కానీ వాస్తవానికి ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది వారికి మాత్రం అర్థమైతలేదు. ఎప్పటికీ కూడా బయటవారు బయటవారే, ఇంట్లో వారు ఇంట్లో వారే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని రోజులుండి ఒక మనిషి మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళారు అంటే ఆ మరొక వ్యక్తి దగ్గర కూడా ఇంకొకరి దగ్గరికి వెళ్ళారని గ్యారంటీ వారికి ఉండాలి. ఓకే, వారి విజ్ఞతకే వదిలేద్దాం, ఓకేనా. కొంతమంది అయితే థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవడానికి చాలా శతవిధాలుగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ థర్డ్ పార్టీ కొంతమందికి రిమూవ్ అవుతుంది, కొంతమందికి ఎంట్రీ అవుతుంది, కొంతమందికి వెళ్ళిపోతుంది, కొంతమందికి వస్తుంది. అందరికీ చెప్తున్నా, దయచేసి వినండి. కొంతమందికి అయితే థర్డ్ పార్టీ వల్లనే వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ అనేది ఎక్కువ అయిపోయింది. ఈ మధ్య పెరిగింది, ప్రేమ పెరిగింది, ప్రేమ వాళ్ళిద్దరికి ఎక్కువ అయిపోయి మన బంధం కాటి దాకా వెళ్ళే వరకు కలిసి ఉందాం అనే అంతలాగా ప్రేమ విపరీతంగా పెరిగిపోయింది. అది ఫైనాన్షియల్గానా మరి ఏ రకంగానా ఎందుకు పెరిగింది. కానీ ఎంత పెరిగినా మనసులో ఉన్న వ్యక్తి మాత్రం మనసులోనే ఉన్నారు. మీ పర్సన్ అంటే ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నా, వారి మనసులో మీరున్నారు. మీకోసం ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా వస్తారు. మీరైతే నమ్మకం అయితే పెట్టుకోండి, ఓకేనా? ఇగో కావాలంటే ఇగో థర్డ్ పార్టీతో చేసే సెలబ్రేషన్స్ గిట్లున్నాయి. థర్డ్ పార్టీకి ప్రపోజ్, ఓకే, మంచి వెలుగు కావాలనుకుంటున్నారు. ఫైనల్గా ఎంత మంచి వీళ్ళు ఒక మంచి స్టేటస్కి వచ్చిన తర్వాత థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీ వరకు రావడం జరుగుతుంది. మీరు బాధపడుతున్న దానికి విలఫైన్ వాచ్ మంచి టైంలో, రైట్ టైంలో మీకు ఒక సంతోషాన్ని ఇవ్వడానికి మీ ఎవరైతే చూస్తున్నారో వారు మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. కొంతమందికి, అందరికీ కాదండి. వస్తారు అంటే నిజంగానే అనుకొని ఎదురు చూస్తూ కళ్ళల్లో వత్తులేసుకుంటూ కూర్చోకండి. అది కొందరికి మాత్రమే జరుగుతుంది, అందరికీ జరగదు. మరి టైమింగ్ కార్డ్స్, ఏంజల్ కార్డ్స్ అయితే చూద్దాం, ఓకేనా? ఎంతవరకు మరి థర్డ్ పార్టీ మధ్యలో ఇవన్నీ జరుగుతున్నాయి, మరి వీళ్ళు నిజంగానే థర్డ్ పార్టీ తోటి ఉండిపోతారా, ఎన్ని రోజుల వరకు ఉంటారు చూద్దాం. ఓకే అండి, కొంతమందికి 20 డేస్ పట్టచ్చు, 20 వీక్స్ పట్టచ్చు, ఓకేనా? కొంతమందికి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కావచ్చు, ఓకేనా? డిలేటెడ్ బిగ్ నెగ్నింగ్ letting successful be అంటే వాళ్ళ మైండ్లో ఉన్నాయన్నీ డిలీట్ చేసి సక్సెస్ కావడానికి will be try చేస్తున్నారంట, ఓకేనా? I beginning to అంటే 22 వీక్స్ కావచ్చు, అక్టోబర్ వరకు కావచ్చు అండి. 2 వీక్స్ 2 మంత్స్ పట్టచ్చు, అక్టోబర్, ఓకేనా? విత్ ఇన్ ఏ మంత్స్ అంటే ఒక 1 మంత్ పట్టచ్చు. క్లైమ్ అతను అంటే విత్ ఇన్ మూన్ క్లైమ్ అంటే క్లైమ్ కావడానికి కొంచెం టైం పడుతుంది, ఓకేనా? ఓకే, ఏంజల్ డెక్స్ని అయితే అడుగుదాం మరి. ప్లీజ్ యూనివర్స్, మీరు ఇవ్వబోయే guidance please. Angels gratitude, universe gratitude, gratitude please angels. Okay అండి, రికవరీ, రికెనడై, సారీ రికెనడై అంటే ఏదైనా సరే మీరు రికనడై చేసుకోండి, ఓకేనా? బీ హ్యాపీ చారియట్, ఓకేనా? ట్రస్ట్, నమ్మండి, ఓకేనా? బీ హ్యాపీ చారియట్, ట్రస్ట్, నమ్మండి, ఓకేనా? Not the right time అంటే మీరు ఇప్పుడు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది not the right time అంట, ఓకేనా? కొందరైతే కమ్యూనికేషన్ క్లియరిటీ అంటే కొందరికి కమ్యూనికేషన్ క్లియర్ అవుతుందంట, ఓకేనా? కొందరికి, అందరికీ కాదు. రిమైనింగ్ పాజిటివ్, ఏదైనా కానీ మీరు పాజిటివ్గా అంటే రిమైన్ చేసుకోండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఓకేనా? ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్, కొందరికి పర్ఫెక్ట్ టైమింగ్, అందరికీ కాదు, కొందరికి అంటే థర్డ్ పార్టీకి వారికి కావచ్చు, ఓకేనా? పెయిన్ఫుల్ సొల్యూషన్ అంటే మీకు పెయిన్గా ఉన్న మీకు మంచి సొల్యూషన్ అయితే దొరుకుతుందంట. You believe me, నమ్మండి, ఓకేనా? ఓకే, మీరైతే నమ్ముతారనుకుంటున్నాను. ఓకే, సక్సెస్, ఫైనల్గా సక్సెస్ అయితే వచ్చింది. ఓకే ఓకే, మనం ఏబిసిడీలు లెటర్స్ చూద్దాం. ఇందులో ఎంతమంది కనిపిస్తున్నారు? N C U W L M G S P H P sorry H A Q, ఓకేనా? ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారండి ఈరోజు రీడింగ్లో. చూసుకోండి ఎంతవరకు కరెక్టో, ఎంతవరకు మీకు ఈ లెటర్స్ వచ్చాయో చూసుకోండి. సరే, డయల్స్ అయితే వేస్తాను. 4 అండి, సారీ 5 అండి, 6 5 5 4 3 2 సారీ 4 5 4 6 అండి. ఓకే, ఎంతవరకు మీకు ఏంజల్ నెంబర్స్ సెట్ అయ్యాయో చెప్పండి ప్లీజ్. మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న కోరికలందరివి కరెక్ట్గా జరగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ప్లీజ్ పెండిలా, మీరు ఇవ్వబోయే మెసేజ్ మాకు చాలా వాల్యుబుల్. థర్డ్ పార్టీకి వారి పర్సన్కి మధ్యలో జరిగేది అంతా కార్డ్స్ వైజ్గా ఎలా వచ్చిందో అలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please pendulum, water element, psoriasis, hermit, liquarium, aquarium, zodiacs, please. Okay, yes వచ్చిందండి. ఓకే అండి, ఇంతవరకు మా వీడియో చూస్తూ అందరూ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Shivaganga taro, likes comments ఇవ్వండి. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, నాకు ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.